Hi friends, welcome back to my channel. ఈ బంగాళదుంపలతో మనం ఏం చేసినా సరే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఆలు పరోటా కానీ, ఆలు చిప్స్ కానీ, ఆలు ఫ్రై కానీ, ఇలా అసలు దీంతో చెప్పుకుంటూ పోతే ఎన్నో స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా గ్రేవీ కర్రీలోకి అన్నిట్లోకి కూడా మనం చాలా బాగా యూజ్ చేసేస్తాం కదా ఆలు అయితే. అయితే దీంతో అయితే potato chips మనకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, లేస్ కానీ అవి. లేస్ తినడం వల్ల ఎంతో అన్హెల్దీ అని మనందరికీ తెలిసిన విషయమే కదా. అలా న్యూస్ ఛానల్స్ ఏంటి, ప్రతి చోట కూడా లేస్ తినడం వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పిల్లలకి అని చెప్తూ ఉన్నారు కదా. అయితే ఇలాంటి ఆలు చిప్స్ చేసిస్తే మీ పిల్లలు హెల్తీగా ఉంటారు, మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు, మనీ కూడా మనం చాలా తక్కువగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, మనము ఆరోగ్యంగా ఉంటాము, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇవి మళ్ళీ వన్ ఇయర్ మనకి స్టోర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కేజీ బంగాళదుంపలు తీసుకొని వాటిని అయితే నీట్గా పీల్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను, నార్మల్ వాటర్లోనే. తర్వాత ఇట్లా ఆలు చిప్స్ చేసేది ఉంటుంది కదండి, దాంతో అయితే ఆలు చిప్స్ అన్నిటిని మనం చిప్స్ అనేవి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే నేను మా ఇంటి పక్కన వాళ్ళు ఇప్పుడు మా ఇంటి పైన డాబా పైన వాళ్ళు ఎండబెట్టడానికని తీసుకొస్తే వాళ్ళ దగ్గర కనుక్కొని మరీ తెలుసుకున్న ఈ రెసిపీ. నాకైతే నిజంగా తెలియదు, ఫస్ట్ టైము.
పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ ఆలూకైతే పెద్ద ఫ్యాన్ బేసే ఉంటుంది కదా.
ఇప్పుడైతే చిప్స్ అన్నీ తరిగేశాను. ఇప్పుడు ఇవి ముక్కలు మునిగే వరకు అయితే మనం నిండుగా నీళ్లు పోయాలి. నీళ్లు కొంచెం తక్కువైనా సరే నెక్స్ట్ డేకి ఈ potato chips అనేవి ఏమవుతుందంటే బ్లాక్ అయిపోతుంది ఆలు అనేది. ఇప్పుడు ఈ నైట్ టైం అంతా మనం ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. పెట్టేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూసారా, ముక్కలు కూడా ఎక్కడ నల్లగా అవ్వకుండా వైట్గానే చక్కగా ఉన్నాయి. వాటర్ తక్కువ అయితే మాత్రం ముక్కలు నల్లగా అయిపోతాయి. ఇప్పుడైతే ఈ వాటర్ని మనం నానబెట్టుకున్న వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసి వాటర్ అన్నీ మంచిగా డ్రైన్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఒక మందపాటి గిన్నె, పెద్ద గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ సుమారుగా మనం పోసుకోవడమే. ముక్కలు ఇక్కడైతే నేను ఒక కేజీ బంగాళదుంపలు కాబట్టి ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడే దీంట్లో అయితే నేను కల్లుప్పు వేసుకున్నానండి. కల్లు ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మరిగించుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. వాటర్ అనేది మనకి ఉప్పు ఎక్కువగా ఉండాలి, అప్పుడే ఈ ముక్కలన్నిటికీ ఉప్పు అనేది సరిగ్గా సరిపోతుంది.
కట్
చేసి పెట్టుకున్న ఆలు చిప్స్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అస్సలు ఇది మనం అక్కడ ఉండే ప్రాసెస్ చేసుకోవాలి.
ఉడికిపోతుంది అని కొంచెం పక్కకు వెళ్ళినా సరే చాలా చాలా స్మూత్ అయిపోద్ది. ఇంకా మనకి చిప్స్ అనేది మంచిగా రావు, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోతుంది.
ఇలా
మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ అనేది లో ఫ్లేమ్కి పెట్టుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ముక్కను పట్టుకొని చూస్తే మనకి తెలుస్తుంది ముక్క అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ముక్క పట్టుకొని చూస్తే స్మూత్గా ఉండాలి, అట్లా మరీ మెత్తగా కాకుండా అట్లా ఎయిటీ పర్సెంట్ అనేది మనకి ఉడికిపోవాలి. ఇప్పుడైతే మనకి ఇవి ముక్కలు అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయినాయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే వేరే వాటర్ అనేది మనం స్ట్రైన్ చేసుకోవాలి. ఇలానే వాటర్ ఉంచేస్తే ముక్క ఇంకా స్మూత్ అయిపోతుంది. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. వాటర్ ముక్కలు అనేవి ఇలా చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చేయాలి. కొంచెం వాటరు పడినా సరే చేతుల మీద చాలా మంటగా అనిపిస్తుంది కదా.
మనం
మనం కుక్ చేసుకోగానే స్ట్రైన్ చేసేయాలండి. ఒకవేళ బాగా ఓవర్గా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది అనిపిస్తే కానీ ఒక గిన్నె చల్ల నీళ్ళు తీసుకొని వాటి మీద పోయండి. అప్పుడైతే అది మనకి ఉడికేది అనేది ఆగిపోతుంది, చిప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఒక్క డ్రాప్ కూడా లేకుండా చూసి వీటిని అయితే ఎండకి ఎండబెట్టుకోవాలండి. వన్ డే ఎండబెడితే చాలు. చూసారా, ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికింది, మనకి కరెక్ట్గా ఉంది. ఇట్లా ఉంటే మనకి చిప్స్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వన్ ఇయర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎండకు ఆరబెట్టినా కానీ మంచిగా వస్తుంది అసలు. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ నేను స్ట్రైన్ చేసేసాను, ఒక్క డ్రాప్ కూడా ఉండకూడదు మనకి.
ఫ్యాన్
ఫ్యాన్ గాలి కింద అయినా మనం ఎండబెట్టుకోవచ్చండి, ఎండ రాదు అనుకున్న వాళ్ళు. ఇదైతే ఉదయం ఏడు గంటలకి ఇప్పుడే సూర్య భగవానుడు వస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్ మీద ఎండబెట్టుకోవాలండి.
ఎండబెట్టుకోవాలండి.
ఫస్ట్ అయితే ఈ ఆలు చిప్స్ అనేది కాటన్ క్లాత్ మీద వేసి ఒకదాని పక్కన ఒకటి వడియాలు పట్టుకుంటాం కదా, అలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒకే చాట వేస్తే అవి ఒకదానికొకటి అతుక్కుపోయి మనకి సరిగ్గా ఎండవన్నమాట. ఇప్పుడైతే చూసారా, మొత్తం ఒకదాని పక్కన ఒకటి పరుచుకు పరిచాను. ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే మనకి బాగా రెడీ అయిపోయింది. గలగలా సౌండ్ కూడా వచ్చేస్తుంది. వన్ డే చాలు, ఎక్కువ శ్రమ కూడా ఉండదు. అసలు వడియాలు రాదు అనుకున్న వాళ్ళైతే ఒకసారి అయితే ఇది ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది సెకండ్ డే ఆఫ్టర్నూను నేను రసం చేశాను అనమాట. రసంలోకి ఫ్రై చేస్తాను.
చాలా
బాగా వచ్చినాయి అండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. వన్ ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి పిల్లలకు కూడా ఎప్పుడన్నా కావాలి అనుకున్నప్పుడు మనమైతే రెడీ చేసి ఇవ్వచ్చు. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్ అను కారం అనేది లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇష్టమైతే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి.
ఇలా వేసుకొని రసంలో కానీ లేదంటే జస్ట్ స్నాక్స్గా కూడా తినచ్చు. రసం, పప్పు, పప్పుచారు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు కూడా మనం రెడీ చేసి ఇవ్వచ్చు. రెసిపీని అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.